నమస్తే, నేను మారుతీరామ్, One Voice News కు స్వాగతం. రాజన్న సిరిసిల్ల జిల్లా తంగళ్ళపల్లి మండల కేంద్రంలో గల ప్రెస్ క్లబ్ కార్యాలయంలో గౌడ సంఘాల నేతలు సమావేశమయ్యారు. ఈ సందర్భంగా గౌడ ఐక్యవేదిక కోఆర్డినేటర్ గుగ్గిళ్ల జగన్ మాట్లాడుతూ ఉమ్మడి కరీంనగర్ జిల్లా గౌడ సంఘాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో ఈ నెల పదవ తేదీన కరీంనగర్లో జరిగే గౌడ సోదరుల ఆత్మీయ సమ్మేళన కార్యక్రమానికి మండల గౌడ కులస్తులు పెద్ద ఎత్తున తరలి రావాలని కోరారు. తెలంగాణ రాష్ట్ర రవాణా మరియు బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ ఆధ్వర్యంలో గౌడ ఆత్మీయ సమ్మేళనం నిర్వహిస్తున్నామని తెలిపారు. తంగళ్లపల్లి మండలంలోని గౌడ సంఘం మరియు అనుబంధ సంఘాల నాయకులు పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ పాల్గొని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల కల్లుగీత వృత్తిదారుల సంఘం అధ్యక్షులు గుగ్గిళ్ల శ్రీకాంత్ గౌడ్, నేరెళ్ల నర్సింగౌడ్, కందుకూరి రమాగౌడ్, కొత్త రవీందర్ గౌడ్, పొన్నం లక్ష్మణ్ గౌడ్, సుద్దాల శ్రీనివాస్ గౌడ్, సుద్దాల కరుణాకర్ గౌడ్, సత్తయ్య గౌడ్, కొండవేని నాంపల్లి గౌడ్, బాలసాని శ్రీనివాస్ గౌడ్, సుద్దాల యోగి గౌడ్, కందుకూరి దేవదాస్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
గౌడ ఐక్యత, గౌడ ఐక్యత.
ప్రభాకర్ గారి నాయకత్వం, ప్రభాకర్ గారి నాయకత్వం, గీతా కార్మిక సంఘం.
గౌడుల ఐక్యత, పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వం.
నాయకత్వం. గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత, గౌడుల ఐక్యత, గౌడ కల్లుగీత సంఘాల ఐక్యత.
గౌడ ఐక్యవేదిక పక్షాన కరీంనగర్ పాత జిల్లా తరఫున గౌరవనీయులు మన రవాణా శాఖ మంత్రులు మరియు బీసీ శాఖ మంత్రులు అయిన మన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి ఆత్మీయ సన్మానం రేపు పన్నెండు గంటలకు కరీంనగర్ బైపాస్లోని గోదావరిఖని బైపాస్లోని వి కన్వెన్షన్లో పన్నెండు గంటలకు ఉంది. కాబట్టి మన తంగళ్ళపల్లి మండల గౌడ బాంధవులందరూ కూడా అందరి పేరు పేరున ఆహ్వానం చెప్తున్నాం. కాబట్టి అందరూ కూడా మన గౌడ మన ఊరూరా మన గౌడ కార్మిక సంఘ గౌడ సంఘాలు, తర్వాత ప్రతి గౌడ బిడ్డ అంటే అక్కయ్యలు అన్నయ్యలు అందరూ కూడా మనవాడికి, ఎందుకంటే మూడు జిల్లాల పరిధిలో నిజామాబాద్ జిల్లా, తర్వాత వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లాలో ఒకే ఒక్కటిగా అసెంబ్లీకి ఎన్నికై మంత్రివర్యులైనరు, మన తెలంగాణ రాష్ట్రానికి మంత్రులైనరు. సీఎం కూడా చాలా కీలకమైన పోస్టులో ఉండి పక్క పొండి ఉండి కూడా మన గౌడ్ల ఐక్యతను చాటిస్తూ బీసీ బలహీన వర్గాలు కూడా కృషి చేస్తున్న మన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి ఆత్మీయ సన్మానం గౌడ పక్షాన. ఎందుకంటే మనవానికి మనం సన్మానం చేసుకుంటే మనకు మనం సన్మానం చేసుకున్నట్టే కాబట్టి ఇందులో పార్టీలకు అతీతంగా, ఓన్లీ ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు, పార్టీలకు అతీతంగా మనం సన్మానం చేసి చేసే విషయంలో అందరూ కూడా అక్కడ కరీంనగర్లో పెద్దలందరూ నిర్ణయం చేశారు. దీనికి గౌడ ఐక్య వేదిక అని ఒక పేరు పెట్టడం జరిగింది. ఎందుకంటే రకరకాల వివిధ రకాల మన గౌడ సంఘాలు ఉన్నాయి కాబట్టి గౌడ ఐక్యవేదిక, గౌడ కుల సంఘాల మన గౌడ కుల సంఘ ఐక్యవేదిక కాబట్టి ఐక్యవేదిక పక్షాన ఈ కార్యక్రమం చేపట్టారు. దీనికి మన ఆదర్శ సత్యనారాయణ గౌడ్ గారు మొత్తం అన్ని తాన్ని ఉండి నిర్వహిస్తున్న కార్యక్రమం కాబట్టి మనమంతా కూడా ఈ రాగద్వేషాలకు అతీతంగా అందరం కలిసి కలిసికట్టుగా మనవానికి ఈ ఆత్మీయ సన్మానం ఎట్లా ఉంటుందంటే తెలంగాణ రాష్ట్రం కూడా నివ్వెరపోయే విధంగా మన గౌడ్లు అందరూ కూడా ఐక్యంగా ఉండి అందరూ కూడా వేలాదిగా తరలి వచ్చి రేపటి ఈ కార్యక్రమాన్ని సక్సెస్ చేయాల్సిందిగా మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుతున్నాను. అందుకే మన గౌడ పెద్దలందరూ కూడా మండల బాధ్యులందరూ, సీనియర్లు, జూనియర్లు, యువ నాయకులు అందరూ ఉన్నారు కాబట్టి వీళ్ళందరూ కూడా చొరవ తీసుకొని బాధ్యత నాదే కార్యక్రమం అన్నట్టుగా వీరందరూ కూడా కంకణబద్దులై రేపు పన్నెండు గంటలకు అందరినీ తీసుకొని రావాల్సిందిగా స్వచ్ఛందంగానే అందరూ ఎవరికి వాళ్ళే మనమే తరలిపోవాల్సిన అవసరం ఉంది. దానికి ఎట్లా మీరు ప్లాన్ చేస్తారో మండల పక్షాన్ని ప్లాన్ చేసి మనకు మనం వెళ్ళాల్సింది ఉంటుంది కాబట్టి తప్పకుండా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా మనస్ఫూర్తిగా గౌడ ఐక్య వేదిక పక్షాన అందరినీ ఆహ్వానిస్తున్నాం. Thank you.
Telangana Gowda కల్లుగీత సంఘాల ఐక్యవేదిక కరీంనగర్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా మరి ఆధ్వర్యంలో పిలుపునిస్తున్న గౌరవనీయులు బీసీ సంక్షేమ రవాణా శాఖ మాత్యులైన పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి మరి పెద్ద ఎత్తున గౌడ సంఘాల ఐక్యవేదిక పక్షాన మరి రేపు సన్మాన కార్యక్రమం ఉంది కాబట్టి మరి తంగళ్ళపల్లి మండలంలోని గౌడ కల్లుగీత సంఘాలు, గౌడ విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, మహిళా సంఘాలు, మరి వృత్తిదారులు అందరూ ఏకమై మరి అధిక సంఖ్యలో పాల్గొనవలసిందిగా మేము మరి తంగళ్ళపల్లి మండల మరి డివిజన్ జిల్లా సంఘం పక్షాన మరి అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.